భారత సైన్యానికి మద్దతుగా రాష్ట్రంలో జరిగిన దేశభక్తి ర్యాలీలపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. ఆపరేషన్ సింధూర్తో ఖచ్చితమైన, ప్రభావవంతమైన దాడుల ద్వారా భారతదేశం సీమాంతర ఉగ్రవాదానికి, వాటి ప్రాయోజిత సంస్థలకు స్పష్టమైన సందేశాన్ని పంపింది. ఉగ్రవాదంపై భారతదేశం చేస్తున్న పోరాటానికి చిహ్నంగా మారిన ఆపరేషన్ సింధూర్ కేవలం సైనిక చర్య మాత్రమే కాదు, దేశ జవాన్ల జాతీయ సంకల్పానికి నిదర్శనంగా నిలిచింది. పహల్గాంలో పర్యాటకులు లక్ష్యంగా చేసిన ఉగ్రదాడులకు ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్తో ధీటైన సమాధానం చెప్పిన త్రివిధ దళాలకు దేశవ్యాప్తంగా ప్రజలు సంఘీభావం తెలుపుతూ దేశభక్తి ర్యాలీలను చేపట్టారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో ప్రజలు జై జవాన్ అంటూ జయ జయ ధ్వానాలు చేస్తూ దేశభక్తిని ఉద్దీపింపజేశారు. సైనికులకు మద్దతుగా జాతీయ జెండాలు చేపట్టి ర్యాలీలు నిర్వహించారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ప్రజలు ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా సంఘీభావ ర్యాలీలు చేపట్టారు. సరిహద్దు వెంబడి పాకిస్తాన్ భారత పౌరులపై చేస్తోన్న దాడులను తీవ్రంగా ఖండించారు. తీవ్రవాదులను మట్టుబెడుతూ యుద్దంలో భారత దళాలు చూపిస్తోన్న తెగువ, పోరాట పటిమను కొనియాడారు. సైన్యానికి మద్దతుగా ఉంటామని ప్రకటించారు. భారత త్రివిధ దళాల సారథ్యంలో చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా రాజధాని అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, పలు ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. సచివాలయ మొదటి భవనం నుంచి ప్రధాన గేటు వరకు ర్యాలీ నిర్వహించారు. దేశానికి చెందిన 26 మంది అమాయక పర్యాటకులను కాల్చి చంపిన నేపథ్యంలో భారత ప్రభుత్వం త్రివిధ దళాల సంయుక్త ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ చేపట్టి సుమారు 100 మందికి పైగా ఉగ్రవాదులను, వారి స్థావరాలను నేలమట్టం చేయడం జరిగిందని వారు పేర్కొన్నారు. దేశ త్రివిధ దళాల పోరాటానికి సంఘీభావంగా జై హో ఆపరేషన్ సింధూర్, జై జవాన్, జై భారత్, భారత్ మాతాకీ జై వంటి నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. పాకిస్తాన్ సరిహద్దు కాల్పుల్లో అమరులైన రాష్ట్రానికి చెందిన అగ్నివీర్ మురళీనాయక్ అమర్ రహే అంటూ ఉద్యోగులు పెద్ద ఎత్తున నినదించారు. ఉగ్రవాదులను పూర్తిగా తుదముట్టించేందుకు భారత త్రివిధ సైనిక దళాలు పాకిస్తాన్ కవ్వింపు చర్యలను తిప్పికొట్టేందుకు అహర్నిశలు పాటుపడుతున్న నేపథ్యంలో దేశం యావత్తూ వారి వెంట నిలుస్తుందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంపై తిరుపతి జిల్లాకు చెందిన మాజీ సైనికులు, స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పహల్గాంలో భారతీయులపై ఉగ్రవాదులు చేసిన అమానుష దాడికి కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై చేసిన ప్రతిదాడిని స్వాగతిస్తున్నామంటున్నారు. ప్రధానమంత్రి సాహసోపేతమైన నిర్ణయంతోనే ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని, ఆపరేషన్ సింధూర్లో భాగస్వాములైన సైనికులందరికీ గౌరవ వందనం చేస్తున్నామని తెలిపారు.
నేను పులి శ్రీకాంత్, మాజీ సైనికుడిని. జరిగిన పహల్గాం దాడిలో ప్రతీకార చర్యంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఈ రోజు కూడా మేము చెప్తున్నాం, ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ మీద మేము దాడి చేయట్లేదు. పాకిస్తాన్ లో ఉండే ఉగ్రవాద స్థావరాలు ఏదైతే ఉన్నాయో శాశ్వతంగా ఉగ్రవాదాన్ని తరిమి కొట్టడంలో భారతదేశం ఎన్నడూ ముందుంటాదని ప్రపంచ దేశాలకు మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ వల్ల ఆ దేశానికి వచ్చే ముప్పు వాళ్ళే తెలుసుకుంటున్నారు. ఇకనైనా పాకిస్తాన్ మేము ఒకటే చెప్పేది, మీలో ఉండే ఉగ్రవాదతనాన్ని మీ అంతటి మీద తరిమి కొడితే అది మీ దేశానికి మంచిది.
కృష్ణా జిల్లా కోడూరు పంచాయతీ ఆధ్వర్యంలో భారత సైన్యం ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా సంఘీభావ ర్యాలీని నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో వివిధ సంఘాలు ప్రజలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. జవాన్లకు మద్దతుగా నినాదాలు చేస్తూ జాతీయ పతాకాలతో కోడూరు ప్రధాన రహదారుల వెంట ప్రదర్శన నిర్వహించి దేశభక్తిని చాటారు. అనంతరం ప్రధాన కూడలిలో మానవహారం ఏర్పాటు చేశారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో భారత సైనికులకు సంఘీభావం ప్రకటిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. దేవీ చౌక్ నుంచి గాంధీ బొమ్మ వరకు రెవెన్యూ, పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖల అధికారులు, ప్రజలు జాతీయ జెండాలు చేతబూని ర్యాలీ చేశారు. అనంతరం గాంధీ బొమ్మ వద్ద జరిగిన సభలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్ మురళీనాయక్కు ఘనంగా నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదంపై భారత సైనికులు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడం సైనికుల అంకితభావానికి నిదర్శనమని అన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు సమాధానమిచ్చిన దేశ సైన్యానికి, కేంద్ర ప్రభుత్వానికి దైవబలం మెండుగా ఉండాలని కోరుతూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో షష్ఠ షణ్ముఖ క్షేత్రాలు, ఇతర ఆలయాల్లో పూజలు నిర్వహించారు. దీనిలో భాగంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఒక బలమైన అండగా నిలబడాలని, ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతతోటి దేశభావం, దేశభక్తి అనేది కలగాలనే ఆలోచనతోటి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఉన్న శ్రేణులందరినీ కూడా ఒక నూతన ఉత్తేజం ఇచ్చే విధంగా దేశం కోసం, మన రక్షణ కోసం పోరాడే మన సైనికులకి ఏ విధంగా కొన్ని సంఘటనలు చూసామో గత నెల రోజుల నుంచి ప్రతి ఒక్కరిని కదిలివేసింది. కానీ ఒక బాధ్యత కూడా మనందరిలోనూ ఉండాలి. ఈ రోజు అమ్మవారి ఆశీస్సులతోటి దైవ బలం కూడా చాలా అవసరం ఇటువంటి సందర్భాల్లో అని ఆయన సూచనల మేరకు ఈ రోజున 12 ఆలయాల్లో కర్ణాటకలోను, తమిళనాడులోను, మన ఆంధ్రప్రదేశ్ లో కూడా మీ అందరం కూడా కలిసి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈ రోజు దుర్గమ్మవారిని కోరడం జరిగింది.
అలాగే తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు శ్రీ కుమార సుబ్రహ్మణ్యస్వామి దేవాలయంలో భారత సైనికులకు మంత్రి కందుల దుర్గేష్ వేద మంత్రోచ్చారణల మధ్య అర్చనలు, అభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వరుని ఆశీస్సులు దేశ సైనికులకు తోడుగా ఉండాలని కాంక్షించారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని అణిచివేసేలా చూడాలని భగవంతుణ్ణి ప్రార్థించానన్నారు. ఉద్రిక్త వాతావరణం మధ్య విధులు నిర్వహిస్తున్న సైనికులకు తోడుగా యావత్ దేశ ప్రజలు అందరూ అండగా ఉన్నామని భరోసా ఇచ్చారు. ప్రకాశం జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఒంగోలులోని చర్చి సెంటర్లో ఉగ్రదాడిలో మృతి చెందిన యాత్రికులకు నివాళిగా మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ సైనికుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎన్ నాగేశ్వరరావు పాత్రికేయులతో మాట్లాడుతూ ఉగ్రవాదులతో పాటు వారికి అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తున్న వారికి భారత్ సరైన సమాధానం చెప్పిందని అన్నారు.
ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం విజయవంతం కావడం పట్ల కృష్ణా జిల్లా మోపిదేవిలో సైనికులకు సంఘీభావంగా మండల పరిషత్, వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో భారీ జాతీయ పతాకంతో తిరంగా ర్యాలీని నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయం నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు కొనసాగిన ర్యాలీలో మండల ప్రజా పరిషత్ సభ్యురాలు రావి దుర్గావాణి పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం దేశానికి గర్వకారణమని దుర్గావాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో భారత జవాన్లకు మద్దతుగా సంఘీభావ ర్యాలీని నిర్వహించారు. పార్వతీపురం పాత బస్టాండ్ నుంచి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు జాతీయ జెండాలు పట్టుకుని సంఘీభావ ర్యాలీని నిర్వహించారు. మాజీ సైనికులు, సామాజిక సంస్థలు, విద్యార్థులు జాతీయ జెండాలను పట్టుకుని దేశ ఐక్యతను చాటుతూ భారత్ మాతాకీ జై అనే నినాదాలతో ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను మట్టుపెట్టడమే కాకుండా పాకిస్తాన్ కాల్పులను ధీటుగా ఎదుర్కొని ఘన విజయం సాధించిన సందర్భంగా మన దేశ సైనికులకు సంఘీభావంగా పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో భారీ తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా దేశం మొత్తం ఆపరేషన్ సింధూర్కు సంఘీభావం తెలుపుతోందని అన్నారు.
ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశ సత్తా ఏంటో ప్రపంచానికి తెలియజేశారు. అత్యాధునిక ఆయుధాలు ఉపయోగించడంలోనూ శత్రు స్థావరాల్ని మట్టుపెట్టడంలో భారత్కి భారతే సాటి ఈ ప్రపంచంలో అని చెప్పి ఈరోజు చాటి చెప్పింది భారత సైన్యం. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వీరోచితంగా మరి పోరాడినటువంటి ఈ సింధూర్ ఆపరేషన్ కి భారత సైనికులకి, వీర జవాన్లకి ఈరోజు సెల్యూట్ చేస్తా ఉన్నా. అలాగే ఈ పోరాటంలో ప్రాణాలు అర్పించినటువంటి వీర జవాన్ మన కావలి మురళీ నాయక్ వీరమరణం చెందాడు. వారికి జోహార్లు అర్పిస్తున్నాను. 145 కోట్లు భారత జాతి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా మతాలకు అతీతంగా భారతదేశానికి అండగా మేమందరం ఒక్కటే అని సమైక్యత సాటి చెప్పినటువంటి అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ యాత్రలో కులాల మతాలకు అతీతంగా అందరూ పాల్గొనడం విశేషం.
జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్తో జరిగిన కాల్పుల్లో వీరమరణం పొందిన మురళీనాయక్ త్యాగాన్ని జాతి ఎన్నడూ మర్చిపోదని నన్నయ్య విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య ఎన్ ప్రసన్నశ్రీ కొనియాడారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని విశ్వవిద్యాలయంలో విశ్వవిద్యాలయ సిబ్బందితో కలిసి ఆయన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రసన్నశ్రీ మాట్లాడుతూ యువత అమరవీరుల త్యాగాల స్ఫూర్తితో దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. కృష్ణా జిల్లాలోని మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు బాలశౌరి, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్దప్రసాద్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మోపిదేవి పట్టణ పురవీధుల్లో భారీ జాతీయ పతాకంతో తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా మచిలీపట్నం ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎవరైనా భారత జోలికి వస్తే ఏం చేయగలమో నిరూపించామని ఆయన అన్నారు. దేశ ప్రధానికి, సైన్యానికి ధైర్యం, స్ఫూర్తి ఇవ్వాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేసినట్లు తెలిపారు.
ప్రజలు సురక్షితంగా ఉన్నారంటే అందుకు కారణం సైనికుల నిరుపమాన త్యాగాలేనని చెప్పడంలో ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. రాత్రి పగలు తేడా లేకుండా వారు సరిహద్దులను కంటికి రెప్పలా కాపాడడం వల్లే దేశవ్యాప్తంగా ప్రజలు క్షేమంగా ఉండగలుగుతున్నారు. కుటుంబాలకు, కన్నవారికి, స్నేహితులకు దూరంగా సరిహద్దుల్లో వారు చేస్తున్న సేవలు చిరస్మరణీయమైనవి, అమూల్యమైనవి. అటువంటి వారి అనుపమాన సేవలకు మద్దతుగా రాజకీయ నాయకుల నుండి సామాన్య పౌరుల వరకు అందరూ దేశభక్తిని చాటుతూ దేశ సైన్యానికి తమ సంఘీభావం తెలియజేయడం హర్షణీయం. భారత సైన్యానికి మద్దతుగా రాష్ట్రంలో జరిగిన దేశభక్తి ర్యాలీలపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. రచన శ్రీ సాయి వెంపాటి, వ్యాఖ్యానం కె సుగుణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.